హాయ్ అండి, నేను మీ Renu Jitendra. Welcome to our channel R J Ideas. నిన్న నైట్ తినేసిన తర్వాత పడుకునే ముందు మా అత్తయ్య రెండు కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టారండి. నైట్ అంతా అలాగే ఉంచుకున్నాను. మార్నింగ్ లెగ్స్ వాష్ చేసుకొని కొబ్బరి నూనె రాసుకున్నాను. ఎవరికైనా అలా కొబ్బరి నూనె రాసుకునే అలవాటు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. బయటంతా క్లీన్ చేసుకొని ముగ్గు కూడా వేసేసుకున్నాను. దీపాలు నైటే నానబెట్టేశాను, అవి కూడా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టేశాను. నైట్ వెలిగించుకుంటాం కదా, సో అందుకని. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇంట్లో ఏమేం స్పెషల్స్ చేసుకున్నారు బ్రేక్ఫాస్ట్కి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే గారెలకి, ఇడ్లీకి, దోశకి పప్పు నానబెట్టుకున్నాము. పొట్టుపప్పు కాబట్టి క్లీన్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను. ఎప్పుడు గారెకి, ఇడ్లీకి, దోశకి ఒకేసారి పోసుకుంటానండి, నేను గ్రైండర్ వేసుకుంటాను కాబట్టి. ఇంకా కడిగేసుకొని అన్నీ సైడ్కి పెట్టేసుకున్నాను. గ్రైండర్ కూడా సెట్ చేసేసుకున్నాను. ఆన్ చేసుకొని వాటర్ పోసుకొని నెక్స్ట్ పప్పు వేసేసుకుంటున్నాను గారెలకి. అందులోనే సాల్ట్ కూడా వేసానండి, పిండి కండ్రెక్కకుండా ఉంటుంది కదా అందుకని. వాటర్ ఏం వేయకుండా గట్టిగానే రుబ్బుకున్నాను గారెలకు కాబట్టి. నలిగిపోయింది, పిండి గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇడ్లీకి మినప్పప్పు వేసేసానండి. ఆ గ్యాప్లో రవ్వ కూడా పిండేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. చేత్తో కలపటం రవ్వ ఎందుకో కష్టంగా అనిపిస్తుంది, అందుకని ఎప్పుడు గ్రైండర్లోనే వేసుకొని ఒక తిప్పు తిప్పుకుంటాను. మొత్తం కలిసే వరకు వెంటనే గిన్నెలోకి తీసేసుకుంటాను. దోశలకు కూడా గ్రైండ్ చేసేసానండి, ఆ క్లిప్ కూడా మిస్ అయిపోయింది. ఇంట్లో అందరూ పడుకున్నారు కదా, అందుకని అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేయకుండా తురుముకుంటున్నాను గారెల పిండిలోకి. మీకు ప్లెయిన్ గారెలు ఇష్టమా లేకపోతే ఇలా అల్లం పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న గారెలు ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే అన్నీ వేసుకొని చేసుకుంటాము. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మాత్రం వేయనండి. ఎందుకో పుదీనా వేస్తే నాకు అది గారెలు తిన్న ఫీలింగ్ అనిపించదు, అందుకే పుదీనా ఎప్పుడు స్కిప్ చేస్తాను. అలా అన్నీ కట్ చేసుకొని పిండిలోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టి సిమ్లో పెట్టాను, కాగుతూ ఉంటుందని. ఈరోజు మధ్యాహ్నం చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని బ్రౌన్ ఆనియన్స్కి బారుగా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. ఈలోపు ఆయిల్ కూడా హీట్ అయ్యింది. ఒక బౌల్లో ఒక వాటర్ తీసుకొని ఆయిల్ కవర్ ఉంటే దాని మీదే గారెలు వేసేసుకుంటున్నానండి, చేయి తడుపుకుంటూ. అలానే అన్ని గారెలు వేసేసుకున్నానండి.
పక్కనే బౌల్లో టిష్యూస్ వేసుకొని దాంట్లోకి వేసుకున్న గారెలన్నీ తీసేసుకుంటున్నాను. నాకు గారెలు బాగా రెడ్గా ఫ్రై అయితేనే ఇష్టం. గారెలు వేసుకోవడం అయితే అయిపోయింది. అదే ఆయిల్లో బ్రౌన్ ఆనియన్స్కి ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి సాల్ట్ వేసేసుకున్నాను. ఇలా బ్రౌన్గా ఫ్రై అయ్యే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనం తీసుకున్నప్పుడు మెత్తగానే ఉంటాయి, కొంచెం సేపు అయితే క్రిస్పీగా అయిపోతాయి. ఈరోజు మార్నింగ్ మేము గారెలు పులిహోర చేసుకున్నాము. పులిహోర క్లిప్ మిస్ అయింది. ఇది ఆఫ్టర్నూన్ చికెన్ దమ్ బిర్యానీ చేద్దాము అని కట్ చేసుకుంటున్నాను. కావాల్సినవన్నీ two medium size onions, one medium size tomato, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను. తర్వాత చికెన్ వాష్ చేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. అలాగే బాస్మతి రైస్ కూడా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నానండి. కావాల్సినవి అన్నీ ఒక సైడ్న పెట్టుకుంటే వంట త్వరగా అయిపోతుందని ఒక సైడ్న పెట్టేసుకున్నాను అన్నీ. కేజీ చికెన్తో చేస్తున్నాను కాబట్టి కేజీ రైస్ తీసుకున్నాను. మనం ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, టొమాటో, ఆనియన్ వేసేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. ప్యారలల్గా పక్కనే స్టవ్ మీద రైస్ బాయిల్ చేయడానికి వాటర్ పెట్టేసుకున్నాను. అందులో బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకున్నాను. కొంచెం అల్లం పేస్ట్, నిమ్మకాయ కూడా పిండేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసేసుకున్నాను. మెయిన్ ఐటెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను, కళ్ళుప్పు. మనం వేసుకునే సాల్ట్ చాలా సాల్టీగా ఉండాలి. వాటర్ సముద్రపు నీళ్ళు ఎంత ఉప్పుగా ఉంటాయో అంత ఉప్పుగా ఉండాలి. ఇంకా ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. అల్లం పేస్ట్ వేసుకొని అది ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న చికెన్ పీసెస్ అన్నీ వేసుకొని సాల్ట్, పసుపు వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత చికెన్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఈలోపు మనం సైడ్న పెట్టుకున్న వాటర్ కూడా బాయిల్ అయిపోతున్నాయి. నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకున్నాను. ఈలోపు వాటర్ అన్నీ అయిపోయి ఆయిల్ సపరేట్ అయింది. కారం కూడా వేసుకొని కలిపేసుకుందాము. మూత కూడా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఆ కారం పచ్చి వాసన కూడా పోతుంది. బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఆల్రెడీ ఇప్పటికే ఒక సెవెంటీ పర్సెంట్ ముక్క బాయిల్ అయిపోయింది. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకుంచుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. నిమ్మకాయ కూడా పిండేశాను. పక్కనే ప్యారల్గా పెట్టిన rice already eighty percent cook అయిపోయింది.
అది తీసుకొచ్చి ఈ కర్రీ మీద వేసేసుకుంటున్నాను. రైస్ మొత్తాన్ని అలా వేసేసుకుందాము. లేయర్ పైన లేయర్ ఉంటుంది కాబట్టి కిందది సెవెంటీ పర్సెంట్, మనం ఇప్పుడు వేసేది ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ వేస్తాము. నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ పైన వేసేస్తాము. ఇంకా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకుందాము. కొంచెం లైట్గా గరం మసాలా, నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను పైన. చిటికెడు అంతంటే చిటికెడు ఫుడ్ కలర్ కలుపుకొని వేసుకున్నాను. పైన టిష్యూస్ పెట్టి వాటర్ జీలకరించుకున్నాను, దమ్ బయటికి పోకుండా. పెట్టేసి బరువైన వస్తువు దాని మీద పెట్టేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేస్తే అంతే. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు చికెన్ దమ్ బిర్యానీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అలా కింద నుంచి ఎక్కువ మిక్స్ చేయకూడదు, బిర్యానీ రైస్ ఇరిగిపోతాయి. సో కర్రీ గ్రేవీ సైడ్ నుంచి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టేస్ట్కి మా బావకి ఇచ్చేస్తాను. ఆనియన్స్ రైతా కూడా చేసేసుకున్నాను. బాగా కాలిపోతుంది, కొంచెమే తిన్నారు. నేను టేస్ట్ చూస్తున్నాను అదే ప్లేట్లో. చాలా టేస్టీగా ఉంది, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంది. ఇంకా అలా రెడీ అయిపోయి క్రాకర్స్ కొనడానికి వెళ్తున్నాము. క్రాకర్స్ తెచ్చి డాబా పైన ఆరబెట్టేసామన్నీ. మా అత్తయ్య మా వదిన వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చారు. దివాళీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం ఈసారి. మేము ఈరోజు మండే కదా, మార్కెట్కి వెళ్ళి వచ్చేసరికి మా అత్తయ్య ముగ్గు వేసేసి కలర్స్ వేశారు. ఇంకా వచ్చి ఫ్రెష్ అయ్యి దీపాలు వెలిగించేసుకున్నాను. హ్యాపీ దివాళీ. మేము దీపావళి డాబా పైన జరుపుకున్నాము. ఆ డ్రెస్ అంత కన్వీనియంట్గా అనిపించక నైట్ డ్రెస్ వేసేసుకున్నాను వచ్చి. ఇంకా నైట్ వచ్చేసి దోశలు వేసుకున్నాము, ఎవరికి వేసే ఓపిక లేదు. అంతేనండి, మా దివాళీ రోజు ఇలా జరిగింది. మీరు దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేము దోశలు plain dosa, egg dosa, onion dosa ఇన్ని వేసుకొని తిన్నాము. మార్నింగ్ హెవీగా తిన్నాం కదా, నైట్ లైట్గా తిన్నాము.
ఇంతకీ మీరు దీపావళి రోజున నాన్ వెజ్ తింటారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈసారి మా దివాళీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మా పెద్ద బాబు కాల్చాడు కానీ చిన్నోడు అస్సలు కాల్చలేదండి, చాలా భయపడిపోయాడు. అంతేనండి ఈ video. Thank you for watching. Bye. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసుకోండి. Bye bye.